నమస్కారం, Sanatana Dharmam ఛానల్కి స్వాగతం. ఇవాళ మనము సొంత ఇల్లు కట్టుకోవాలంటే మనం ఏం చేయాలి అనే దాని మీద మాట్లాడుకుందాం. నిజంగా చెప్పాలి అని అంటే కల కలగానే మిగిలిపోతుందేమో, అసలు మనం సొంత ఇల్లు కట్టుకోగలుగుతామా అనే క్వశ్చన్ మార్క్ వస్తుందన్నమాట. చాలా సందర్భాల్లో ఆర్థికంగా ఇలాంటి క్వశ్చన్ రేజ్ అయినా, కొన్ని సందర్భాల్లో మాకేం తక్కువ లేదండి, అన్నీ రెడీగానే ఉన్నాయి, ఒక్క ఇల్లే దొరకట్లేదండి, చాలా ప్రయత్నం చేస్తున్నాము, చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాము, ఏదో ఒక అడ్డొచ్చేస్తుంది మాకు అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి సొంత ఇల్లు కావాలి అని అనుకుంటే మనం ఏం చేయాలి అని అంటే కనుక, అసలు స్వగృహం నిర్మించుకోవాలి అనుకుంటే గురువు అనుగ్రహం చాలా ఉండాలి. గృహం నిర్మించాలి అంటే అనుగ్రహం కావాలి. ఎవరిది అంటే గురుగ్రహాన్ని. కాబట్టి గురువు అనుగ్రహం తప్పకుండా ఉండాలి అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. మరి అలాంటి గురువు అనుగ్రహం మనం ఎలా సంపాదించాలి? అలాగే రెండోది ఏంటి అంటే కుజుడు అనుగ్రహం కూడా మనకి కావాలి. కుజుడు అనుగ్రహం కావాలి, ఎలా కావాలి, ఎలా సంపాదించుకోవాలి మనం అనే దాని మీద చూద్దాం. నిజంగా చెప్పాలి అని అంటే ఈ రెమెడీ చెప్పిన తర్వాత ఇంకొకటి కూడా మాట్లాడతానండి. అది కూడా మనం చాలా దృష్టి పెట్టి చేయాల్సిన పని అనమాట. ఏంటి అంటే గురువు అనుగ్రహం మనకి కావాలి, మనం ఏం చేయాలి అని అంటే కనుక మీరు పూర్ణం కొబ్బరికాయ ఉంటుందన్నమాట. పూర్ణం కొబ్బరికాయ అంటే పీచు తీయని కొబ్బరికాయ. ఆ పీచు తీయని కొబ్బరికాయని చక్కగా మా షాప్లో తీసేసుకొని మీరు ఏదైనా సాయిబాబా గారి గుడిలోకి వెళ్ళి ఆ పీచు తీయని కొబ్బరికాయని గురువారం నాడు సమర్పించాలి. నేను అలా ఒక మూడు వారాలు సమర్పించానో లేదో నా కోరిక నెరవేరిందండి. ఇల్లు తీసుకోవాలి అనే కోరిక నాకు నెరవేరిందనమాట. అలా మీరు కూడా చేయండి. లేదండి మేము సాయిబాబా గారి గుడికి వెళ్ళమండి, మధ్య చాలా మనం Sanatana Dharmam మీద చాలా ఇంట్రెస్ట్ వచ్చేసి అసలు సాయిబాబా గారు సనాతన ధర్మానికి చెందరు అని చాలా గట్టిగా చెప్పేస్తున్నారు అందరూ. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, అసలు గురువు అనేవాడు మళ్ళీ మన జీవితంలోకి ఎంటర్ అవ్వడానికి షిరిడి సాయిబాబా గారి గారే కారణమని ఖచ్చితంగా నేను నమ్ముతాను. అదే నిజం కూడా. ఎందుకంటే అసలు మనం దత్తాత్రేయ స్వామిని గురువుని మర్చిపోయాం టోటల్గా. అలాంటి సందర్భాల్లో సాయిబాబా గారు జీవితాల్లోకి ఎంటర్ అయ్యారు. అసలు గురువు అంటే ఏంటి అనేది తెలుసుకోగలిగాము. అట్లీస్ట్ మా జనరేషన్ అయితే ఖచ్చితంగా మేము సాయిబాబా గారి గురించే వల్లనే తెలుసుకున్నాం. చా ఎందుకు అనంటే ఇళ్లలో దత్తాత్రేయ స్వామి అమ్మో ఆయనకు చాలా నిష్ట అవసరం, ఆయనకు చాలా ఇది, ఆయన చాలా స్ట్రిక్ట్ ఇలా అని చెప్పి దత్తాత్రేయ స్వామిని దూరం చేసేసారు. ఇప్పుడు ఇక పని కట్టుకున్నారు వీళ్ళు బాబాను కూడా దూరం చేయడానికి. సరే, వాళ్ళ గురించి మనకు అనవసరం. బాబా గారి గుడికి వెళ్ళి ఆ పీచు ఉన్న కొబ్బరికాయని సమర్పించండి. అలా మీకు ఐదు గురువారాలు సమర్పించాలంటే ఐదు గురువారాలు సమర్పించండి, పదకొండు అనిపిస్తే పదకొండు అని సమర్పించండి, మీ ఇష్టం.
లేదండి మేము బాబాగారి గుడికి వెళ్ళము అనుకుంటే కనుక ఏదైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ఇవ్వండి. లేదు దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఎక్కడైనా ఉంది, రాఘవేంద్ర స్వామి గుడికి వెళ్ళండి. అలా పూర్ణం కొబ్బరికాయ సమర్పించి ఇంటికి సొంత ఇల్లు కట్టుకోవడానికి మనకు మాకు అనుగ్రహం చూపించండి అని చెప్పి దండం పెట్టుకోండి. అలాగే కంచి పరమాచార్య గారు పూర్ణం కొబ్బరికాయ చేతిలో పెట్టుకొని ఉంటారండి. అది ఉంటే ఇంట్లో తప్పకుండా ఇల్లు కొనుక్కుంటారు. దీనికి ఎవరు నిదర్శనం అంటే నేనే. చెయ్యని ప్రయత్నం అంటూ లేదు మేము చేసింది. బా అసలు ఫస్ట్ పరమాచార్య గారి ఫోటోనే, చిత్రపటమే తెచ్చుకుని నేను పూజ రూమ్లో పెట్టుకున్నాను అనమాట. ఇట్లా కొబ్బరికాయ ఉన్న పట్టుకున్న చిత్రపటం ఉంటుంది, ఫోటో ఉంటుంది ఆయనది. కంచి పరమాచార్య గారిది తీసుకొచ్చుకొని చక్కగా పెట్టుకోండి పూజ రూమ్లో. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు ఇల్లు కొనుక్కుంటారు. ఇది రెండో పద్ధతి. రెండోది చేయాల్సింది, రెండో పద్ధతి కాదు, రెండోది చేయాల్సింది. ఫస్ట్ ఏమో పూర్ణం కొబ్బరికాయ, ఆ దానికి ముందే ముందే మీరు పరమాచార్య గారి చిత్రపటాన్ని కూడా ఇంట్లో పెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే, ఎక్కడైనా కానీ ఇప్పుడు మనము ఇల్లు కొనుక్కుంటే మనం ఏం చేస్తామండి? సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాము, అలాగే భోజనం పెడతాము, అలాగే మీరు ఇంకా ఏమైనా ఏం చేస్తారు, బట్టలు అవి కొంటారు కదా. ఫస్ట్ మీరు ఏం చేస్తారు అని అంటే ఒక మా జత బట్టలు కొని పంచ కొని మీరు ఏదైనా గుళ్ళో బ్రాహ్మడికి ఇవ్వండి. అలాగే ఆయన ఒక్కడు ఉండడు కదా, వాళ్ళ ఆవిడ కూడా ఉంటారు కదా, ఒక చీర రవికల బట్ట కూడా ఆయనకి సమర్పించి మేము ఇల్లు కట్టుకోవాలని చెప్పి మమ్మల్ని దీవించండి అని చెప్పి ఆయనకి ఇవ్వండి. అలా మీరు బ్రాహ్మడికి ఇవ్వడం మీకు ఇష్టం లేదు అంటే మీ పక్కింటి వాళ్ళకో ఎదురింటి వాళ్ళకో మీకు ఎవ్వరు మంచిగా అనిపిస్తే, ఎవరి దీవెనతో మీరు ఇల్లు కట్టుకుంటారు అని మీకు అనిపిస్తే కనుక వాళ్ళకి ఇవ్వండి. అలాగే ఏదైనా పౌర్ణిమ రోజు సత్యనారాయణ స్వామి గుళ్ళు కూడా ఉంటాయి. లేదు అంటే కనుక ఏదైనా విష్ణువుకి సంబంధించిన గుళ్ళు కూడా ఉంటాయి. అక్కడ మీరు ఏదైనా హుండీలో వేయండి, లేకపోతే ప్రసాదం చేసుకొని మీరు వెళ్ళండి. లేదు అంటే అక్కడ గుళ్ళో కొంచెం మడిగా వండుతారనమాట. అక్కడ ఇప్పుడు బలానా ప్రసాదం, మధురం ప్రసాదం ఏదైనా సరే వండి పౌర్ణమి రోజు మా పేరున స్వామివారికి నైవేద్యం పెట్టండి అని చెప్పి అడగండి. అలాగే ఇంకా మీరు ఎక్కడైనా అనాథాశ్రమాల్లో కానివ్వండి, లేదు అంటే కనుక వృద్ధాశ్రమంలో కానివ్వండి, కొంచెం ఒక ఐదు వందల రూపాయలన్నా కట్టండి. కట్టి మా పేరు మీద మీరు కొంచెం పెట్టండి అని చెప్పండి. ఎందుకు అంటే మనం పా ఇల్లు కట్టుకున్నప్పుడు ఫంక్షన్ చేసుకుంటాం కదా, అలా మీరు పువ్వులు కూడా కొంటారు కదా, అలానే ఒక కేజీ పువ్వులు కొని గుళ్ళో ఇవ్వండి. లేదు అలా కాదు అనుకుంటే కనుక గురువారం మీరు వెళ్ళినప్పుడు కొబ్బరికాయని సమర్పిస్తారు కదా, కొన్ని పసుపు రంగు పూలు కూడా గుళ్ళో సమర్పించండి. ఇలా చేస్తే తప్పకుండా అంటే సొంత ఇల్లు కట్టుకోవాలి అని అనుకునే ఆశ ఏదైతే ఉందో అది కల కలగానే మిగిలిపోతుందేమో అని మనం బాధపడుతుంటే కనుక ఈ remedies తప్పకుండా చేయండి. మీరు తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు కొనుక్కుంటారనమాట. మేము ఆల్మోస్ట్ రెండున్నర సంవత్సరాలు వెతికామండి. ట్వంటీ ట్వంటీ నుంచి వెతికాం మేము ఇల్లు కొనుక్కోవాలి అని. అప్పుడే ఇంకా కోవిడ్ స్టార్ట్ అయింది. తర్వాత ఇగో చూడు, అదిగో చూడు, ఇదిగో చూడు, అదిగో చూడు అనుకోవడము, ఏ చూసినా ఏ ల్యాండ్ చూసినా కానీ రోడ్డు సూల ఉండడము, ఇవన్నీ వచ్చాయన్నమాట. తర్వాత ఎప్పుడైతే నేను ఇవి నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను చేసుకుంటూ వచ్చానో మేము అప్పుడు స్థలం కొనుక్కున్నాం. అలాగే ఇంకోటి మీరు చేయాల్సింది ఏంటి అంటే, మీరు ఏదైనా బిల్డర్కి సంబంధించిన ఏదైనా చూస్తున్నారు, అపార్ట్మెంట్ సంబంధించింది ఏమైనా చూస్తున్నారు అంటే కనుక తప్పకుండా వాస్తు అనేది చూపించుకొని తీసుకోండి. అలాగే ఆ బిల్డర్ కరెక్టేనా, వాళ్ళు అసలు కట్టారా ఇల్లు, వాళ్ళు ఏదన్నా ఇదివరకు కట్టినవి ఏమైనా ఉన్నాయా, వాళ్ళు టైంకి ఇచ్చేసారా, అక్కడ ఏమన్నా మీరు అక్కడ ఎవరిని ఏ రకంగా ఇబ్బందులు పడ్డారా, ఆయన కొన్న వాళ్ళతో ఇబ్బంది పడ్డాడా, లేకపోతే ఈయనేమన్నా కొన్న వాళ్ళని ఇబ్బంది పెట్టాడా, ఇది కూడా చాలా అవసరం అండి. ఏదో మనకు తెలిసిన వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి మనం ముందుకెళ్ళిపోవడం అనేది కూడా కరెక్ట్ కాదు. మేము అలా కూడా ఇబ్బంది పడ్డాము, ఏదో భగవంతుడి దయ వల్ల బయటకు వచ్చేసామని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు తప్పకుండా ఇల్లు కొనుక్కునేవాల్సిన విషయంలో చాలా కేర్ తీసుకోవాలి. మన పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఎంత కేర్ తీసుకుంటామో ఇల్లు కొనుక్కునేటప్పుడు కూడా అంతే కేర్ తీసుకోవాలి. తప్పకుండా మీ అందరి కోరికలు నెరవేరి మీరందరూ కూడా ఎవరెవరైతే సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా చక్కగా దత్తాత్రేయ స్వామి అనుగ్రహం వల్ల అందరూ సొంత ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరొక రెమెడీతో మళ్ళీ మీ ముందుంటాను. మీ Sravanthi.